Hello everyone, welcome to all. ఇవాల్టి వీడియోలో గుణసంధి గురించి నేర్చుకుందాం. గుణసంధి అంటే ఏంటంటే అకారంనకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ అర్లు ఏకాదేశమగును. అంటే ఏంటంటే అకారం, అకారం అంటే ఏంటంటే ఆ కానీ లేదా ఆ కానీ ఈ రెండింటిని కలిపి అకారం అంటారు. ఏదైనా కానీ ఆ కానీ లేదా ఆ కానీ. సో ఈ రెండిటికి, సో ఆకి ఈ పరమైనప్పుడు, ఆకి ఈ పరమైనప్పుడు అంటే ఈ రెండిటి మధ్య సంధి జరిగినప్పుడు ఏ వస్తుంది, ఆకి ఊ పరమైనప్పుడు ఓ వస్తుంది, అలాగే ఆకి రు పరమైనప్పుడు అర్లు వస్తాయన్నమాట. అంటే ఏ ఓ అర్లను గుణములు అని అంటారు. సో దీనికి ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఇక్కడ చూడండి, దేవ, దేవాలో ఆ ఉంది, ఇంద్రుడు ఈ రెండు కలిసి ఏమైనాయి, దేవేంద్రుడు, ఏ వచ్చేసింది. ఓకేనా. నెక్స్ట్ సూర్య ప్లస్ ఉదయం, ఆకి ఊ కలిసినప్పుడు సూర్యో, ఓ వచ్చింది, సూర్యోదయం. సప్త ప్లస్ ఋషులు, సప్తాలో ఆ ఉంది, అలాగే సప్త ఆ అని పలుకుతాం కదా, తలకట్టుని ఆ వచ్చేస్తుంది. ఇక్కడ రు, ఇక్కడ రు, ఈ రెండు కలిసినప్పుడు అర్ వస్తుంది. సప్తర్, సప్తర్షులు, సప్తర్షులు, ఇక్కడ అర్ అనేది మనకి కనిపిస్తుంది, సప్తర్షులు. సో ఇది గుణసంధి. Thank you.